Hello friends, Brahmamudi serial June fourth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. నిన్న నిన్నటి ఎపిసోడ్లో రాజ్ యామిని తీసుకొని రిసార్ట్కి వెళ్తాడనమాట. అదే రిసార్ట్కి కావ్య కూడా వస్తుందనమాట. కావ్య వచ్చిన తర్వాత యామిని వదిలేసి కావ్యతో బయటికి వెళ్తా వెళ్తాడు. అది చూసిన యామిని, నన్నే ఇంత మోసం చేస్తావా అని చెప్పి కావ్యని మళ్ళీ యాక్సిడెంట్ చేసి చంపించే ప్రయత్నం, మర్డర్ ప్లాన్ అయితే చేస్తుందనమాట. అండ్ అలాగే రాహుల్ చేస్తున్న దొంగతనం అయితే తన స్వప్న బయట పెడుతుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. కావ్యతో మరో రూమ్లో రాజు చూసిన రూమ్ బాయ్ పండు షాక్ అవుతాడు అనమాట. సార్ మీరు ఇక్కడ అంటే యామిని చూస్తుందని చెప్పేసి దబదబా కావ్యతో కలిసి రూమ్లోకి వెళ్ళిపోతాడు కదా. ఇంతకుముందు యామినితో ఉన్నప్పుడు ఆ రూమ్ బాయ్ చూస్తాడు, ఇప్పుడు మళ్ళీ కావ్యతో ఉండడం చూసి షాక్ అవుతాడు అనమాట. సార్ మీరు ఇక్కడ అని పండు అంటే, ఇందాక టిప్ ఇవ్వలేదు కదా, ఇదిగో ఇదిగో తీసుకో అని ఏదో సార్ మీరు ఇందాక ఆవిడతో ఉన్నారు కదా అని చెప్పాలని ప్రయత్నిస్తుంటే రాజ్ కాదని ఇందాక టిప్ ఇవ్వలేదు కదా ఇదిగో తీసుకో అని డబ్బులు ఇస్తాడనమాట. రాజ్ సార్ ఇది మోసం అని పండు అంటే కావ్య అంటుంది, ఏంటయ్యా మోసం, వంద ఇచ్చేదానికి వెయ్యి రూపాయలు ఇచ్చాడు అది కూడా సరిపోదా నీకు అని కావ్య అంటుంది. అది కాదు మేడం ఇందాక టూ జీరో వన్ రూమ్లో అని పండు చెప్పబోతుంటే యూసఫ్ యూసఫ్ నా ఫ్రెండ్ యూసఫ్ గురించి కదా చెప్తున్నాడు, నేను చూసుకుంటా అది నువ్వు వెళ్ళరా అని రాజు అంటాడు. వెళ్తాను, ఎక్కడ చెప్పాలో అక్కడే చెప్తానని కోపంగా పండు బయటికి వెళ్ళిపోతాడు అనమాట. వాడేంటండి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు అని కావ్య అంటే, ఇందాక యూసఫ్తో చూశాడు కదా అదే అంటున్నాడు, ఇప్పుడు వాడికి నేను హైదరాబాద్ వెళ్ళలేదని చెప్తే ఫీల్ అవుతాడు, నేను వెళ్ళి ఆపుతున్నాను రాజు అంటాడు అనమాట. నన్ను డ్రాప్ చేస్తానని మాట ఇచ్చారు అని కావ్య అంటే, అయ్యో అంతలా చెప్పాలా, వాడికి చెప్పేసి వస్తానని రాజు వెళ్ళిపోతాడు. అంటే ఆఫీస్కి వెళ్దాం అనుకున్నారు కదా, ఇంకా లాభం లేదు, ఈయనను త్వరగా తీసుకెళ్ళిపోవాలని కావ్య అనుకుంటుంది. ఈయన జెంటిల్మ్యాన్ సినిమాలో బయటకు వచ్చిన పండు ఈయన జెంటిల్మ్యాన్ సినిమాలో అర్జున్ అనుకున్నా కానీ నాని సినిమా జెంటిల్మ్యాన్ అంటాడు అని ఇప్పుడే అర్థమైంది. ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుంటే నేను ఊరుకోను నేను అని యామిని కోసం పండు చూస్తాడనమాట. మేడం మీతో వచ్చిన సార్, యామిని అప్పుడే రాజుని వెతుక్కుంటూ వస్తుందనమాట. మేడం మీతో వచ్చిన సార్ మంచివాళ్ళు కాదు, రూమ్ నెంబరు రూమ్ నెంబరు అని పండు చెప్పబోతుంటే, ఏరా పండు కంప్లైంట్ ఇస్తున్నా, నా బావ మీద కంప్లైంట్ ఇస్తున్నావా అని వెనకాల నుంచి వస్తున్నా రాజు అంటాడు. నా మీద కంప్లైంట్ ఇస్తున్నావా అని రాజు అంటాడు. కంప్లైంట్ కాదు, మీ కన్నింగ్నెస్ గురించి బయట పెడుతున్నా, మీరు చేస్తున్న చీటింగ్ ఏంటని యామిని అంటుంది అనమాట. మీరు ఏకపత్నివ్రతుడు అనుకున్నా కానీ అమ్మాయిలతో ఆడుకుంటారని అనుకోలేదని పండు అంటాడు అనమాట. దాంతో నేను నా ఫ్రెండ్ని కలుద్దామని వెళ్ళా, పొరపాటున వేరే రూమ్కి వెళ్తే అక్కడ ఇంకో అమ్మాయి ఉంది, ఆమెతో నాకు సంబంధం ఉందని పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు, చెప్తామా నీకు అని రాజు చెప్తాడనమాట. కానీ యామిని అయితే నమ్మదు. దాంతో యామిని భుజాలపై చేయేసి మాట్లాడతాడనమాట రాజు. దాంతో యామిని నమ్మేస్తుంది. పండు ఎంత చెప్పినా యామిని విందనమాట. నా నా బావైన నమ్మకం, నా బావ నేను అనుమానించడం చెప్తుంది. ఇంకా యామిని రాజు తీసుకెళ్ళిపోతాడు. ఇలా లాభం లేదని చెప్పి కావ్యకి నిజం చెప్పాలని పండు వెళ్తాడు. అప్పుడే కావ్య బయటకు వస్తుంది అనమాట. మేడం వేరే సార్ ఇందాక రూమ్లో వేరే అమ్మాయితో ఉన్నాడని చెప్తే నాకు తెలుసు అయ్యా, నాకు చెప్పే వెళ్ళాడు, అసలు ఇంతకు ఆయన ఎవరు, ఆయన మా శ్రీవారు అంటుంది అనమాట. ఆయన మీ శ్రీవారు మరి ఆ రూమ్లో ఉన్నాడు అంటే ఆయన పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అని కావ్య అంటుంది అనమాట. ఇంకా దాంతో పండు చాలా షాక్ అయిపోతాడు. ఆ తర్వాత ఈ రూమ్కి వెళ్ళి యామిని ఉన్న రూమ్కి వెళ్ళిపోయి బెడ్ మీద కూర్చుంటాడు అనమాట రాజు. కానీ యామిని పక్కన కూర్చొని అతని మీదకి పడిపోతుంది అనమాట.
ఏంటి ఇది యామిని మన ఇల్లు పెళ్లి కాకముందు ఇలా ఎందుకంటే కాబోయే బావే కదా ఏం కాదులే అంటుందన్నమాట. ఇంకా కావ్య కాల్ చేసి మీరు బిజీగా ఉన్నట్లున్నారు నేను వెళ్ళిపోతున్నాను అంటుందన్నమాట. అంటే అబ్బాయిలాగా మాట్లాడతాడు అనమాట. అలా అంటే ఎలా ఎలారా అని అబ్బాయితో మాట్లాడుతూ రాజు మాట్లాడతాడు అనమాట. అదే కా అదే యామిని కిరణ్ అనే ఫ్రెండ్ వచ్చాడు బాయ్, వాడికి సెండ్ ఆఫ్ ఇచ్చి వస్తాను బాయ్ చెప్తాను అని రాజు వెళ్ళిపోతాడు. అదేంటి బాబు ఇప్పుడే కదా వచ్చా మళ్ళీ వెళ్ళిపోవడం ఏంటి, జస్ట్ సెండ్ ఆఫ్ ఇచ్చి వచ్చేయడమే పెద్ద ప్రాబ్లం ఏం లేదు అని చెప్తాడు అనమాట. ఇంకా కళావతికి పెట్టేసి కళావతికి ఎలాగైనా నా ప్రేమ విషయం చెప్పేసి పెళ్లి కొప్పించి ఆ విషయం అంతా యామినికి చెప్పారని రాజు అనుకుంటాడు. ఇంకా రాజు కావ్య ఇద్దరు కలిసి వెళ్తారు. ఏంటి వెళ్ళిపోతున్నారా, మేము వెళ్ళిపోదాం అనుకున్నానంటే లేదు నేను వస్తానని చెప్పాను కదండి అని ఇద్దరు మాట్లాడుకొని లిఫ్ట్లో వెళ్తుంటే కా యామిని అయితే వాళ్ళిద్దరిని చూస్తుందనమాట. ఏంటి బావా నన్ను ఇంత మోసం చేస్తావా, ఫ్రెండ్ అని చెప్పి కావ్య దగ్గరికి వెళ్తావా, నాకే అబద్ధం చెప్తావా, కావ్య నేను వేసిన ప్లాన్ కావ్య నేను వేసిన ప్లాన్ చెడగొట్టావు కదా, నువ్వు చేసిన తప్పుకు భారీ మూల్యం చెల్లించుకుంటావు అని చెప్పి వాళ్ళిద్దరు వెళ్తుంటే తిన ఒకతే నిలబడి మాట్లాడుతుంది అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోవడం ఆలస్యం యామిని ఒక కిల్లర్కి ఫోన్ చేస్తుంది. ఇంతకుముందు యాక్సిడెంట్ చెప్తున్న కిల్లర్కి అయితే ఫోన్ చేస్తుంది. ఇంతకుముందులా కాకుండా ఈసారి సరిగ్గా చేయండి, పని ఏంటో చెప్పండి అని అతనంటే ఇలా బిల్డప్ ఇచ్చి ఏం చేయలేదు, కావ్యని చంపినారా అంటే యాక్సిడెంట్ చేసావు అని యామిని అంటే అందుకే రాజు మీ దగ్గర ఉన్నాడు కదా మేడం అని కిల్లర్ అంటాడు. సగంలో వదిలేసిన పని పూర్తి చేయని యామిని అంటే ఏంటి మేడం మళ్ళీ కావ్య మీద అటాక్ చేయమంటున్నారా అని కిల్లర్ అంటాడు. అవును కానీ ఈసారి నీ స్టైల్లో గన్ రివాల్వర్తో కాదు, నేను పడుతున్న బాధ ఏంటో తనకు తెలియాలి అని ఏదో ప్లాన్ చెప్తున్నాడు. అంటే మనకు సైలెంట్గా చెప్తారనమాట యామిని. వాళ్ళతో గొడవ పెట్టుకు తర్వాత ఎవరైతే కిల్లర్ ఉంటారో వాళ్ళ ద్వారా రివీల్ చేస్తారనమాట మనకి ఆ ప్లాన్ ఏంటో. ఏం లేదు మేడం వాళ్ళతో గొడవ పెట్టుకోవాలి, ఆ గొడవలో కావ్య చనిపోయి ఇదంతా ప్లాన్ ప్రకారం జరిగిందని రాజుకు అనుమానం రాకూడదు, నేను చూసుకుంటానని కిల్లర్ చెప్తాడు అనమాట. కానీ కావ్య ఈసారి తప్పించుకోలేక తప్పించుకోవడానికి వీల్లేదు అని చెప్పి కావ్య నువ్వు తప్పించుకోలేవు, మా బావని బాధ పెట్టకుండా పెళ్లి చేసుకుందాం అనుకున్నా కానీ నేను చంపక తప్పడం లేదు, I'm sorry అని కావ్య పేరు రివెంజ్ స్కెచ్ చేస్తుంది అనమాట యామిని. ఇటు పక్క వంటింట్లో అప్పు ఏదో చేస్తూ ఉంటే కళ్యాణ్ అప్పుడే వచ్చి సరసాలాడదామని చెప్పేసి నడు పొట్టి నడు గిల్లుతాడు అనమాట కళ్యాణ్. వెంటనే అప్పు వెనక్కి తిరిగేసరికి అప్పు చేతిలో ఉన్న వేడి గంట తగిలి కళ్యాణ్కి వాత పడుతుంది అనమాట. ఇంక ఇద్దరు రొమాన్స్ గురించి వాదించుకుంటారు, నువ్వు అసలు అది ఇది అని. ఇంకప్పుడే స్వప్న వస్తుంది. ఇంకా దాంతో తడబడతాడు కళ్యాణ్. అప్పుడే రాహుల్ వచ్చి కాశ్మీర్కు హనీమూన్ ప్లాన్ చేసుకోవచ్చు కదా అని ప్లాన్ ఇస్తాడు. స్వప్న మాట్లాడుతుంటే మెల్లిగా నడుముకున్న బీరువా తాళాలు తీస్తాడు రాహుల్. అప్పును స్వప్న ఏదో ఒకటి అంటుంటే ఎవరో పిలుస్తున్నట్లుగా అప్పు కళ్యాణ్ ఇద్దరు వెళ్ళిపోతారనమాట. ఇంకా వాళ్ళిద్దరు రొమాన్స్ మాట్లాడుకుంటే వీళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు హ్యాపీగా వెళ్ళి నేను గిల్ట్ నగలు పెట్టేయచ్చు అని రాహుల్ వెళ్ళి బీరువాలో ఉన్న డూప్లికేట్ నగలు పెడుతూ ఉంటాడు. వెనకాలే వచ్చిన స్వప్న చూస్తుంది అనమాట. రాహుల్ అని గట్టిగా అరుస్తుంది. రెండు రోజుల నుంచి నాకు అనుమానం వస్తుంది, భర్త అయ్యి ఉండి సొంత భార్య నగలు దొంగతనం చేయాలని చూస్తున్నావా అని స్వప్న అంటుంది. ఓ నేను ఇంకా దొంగతనం చేస్తున్నా అనుకుంటుందా, గిల్ట్ నగల విషయం తెలిసిపోయిందని భయపడ్డా అని రాహుల్ అనుకుంటాడు. కిందకి తీసుకొచ్చి హాల్లో అందరి ముందుకు వెళ్ళి రాహుల్ నగలు దొంగతనం చేస్తున్నాడు, కాసేపు అయితే అమ్మేసేవాడని స్వప్న బండారం అంతా బయట పెడుతుందనమాట.
నువ్వు దొంగతనం ఎందుకు చేసావని అందరూ నిలదీస్తారు. నువ్వు ఈ దొంగతనం చేయలేదని వీళ్ళందరికీ చెప్పుతో కొట్టినట్లు సమాధానం చెప్పని రుద్రాణి అంటుంది. రాహుల్ మాత్రం సైలెంట్గా ఉంటాడు. లాకర్ తాళాలు ఎలా తీసావో, దొంగతనం ఎలా చేసావో చెప్పు అని స్వప్న అంటుంది. అంటే స్వప్న చెప్పేది నిజమే అని రాహుల్ ఒప్పుకుంటాడు అనమాట. ఇప్పుడు చెప్పత్తా ఏం చేసావో అని స్వప్న అంటుంది. ఇన్నాళ్ళు నీ మనసు ఇన్నాళ్ళు నిన్ను వెనకేసుకొస్తున్నా అయినా సొంత భార్య నగలు దొంగతనం చేయాలి ఎలా అనుకుంటున్నావు అని చెప్పి బాధపడుతుంది అనమాట స్వప్న. ఇంక ఇప్పుడు రాజ్ కావ్య ఇప్పుడే వెంటనే తను అపర్ణ పెద్ద కోడలు ఉంది కదా, అత్తయ్య ఇప్పుడే రాజ్ కావ్య కలవబోతున్నారు, ఇప్పుడు మనం వీడికి ఏదో శిక్ష వేసుతాడని మనసు బాధపడితే ఆ ఉక్రోషంతో ఏదైనా చేస్తుందని ఇందిరాదేవికి మెల్లిగా చెప్తుంది అపర్ణ. ఇంకా రాహుల్ చెప్పిన అబద్ధాల గురించి ఆఫీస్కి పంపిస్తే చేసిన మోసం, ఇంట్లోనే ఉండమంటే సొంత భార్య నగలే కొట్టేస్తున్నాడు అని స్వప్న బాధపడుతుంది అనమాట. ఇప్పుడు నీ కొడుకుతో కొడుకుతో కాపురం చేయాలని రుద్రాణి నిలదీసింది స్వప్న. సరేనమ్మా సరే, రాహుల్ తప్పు చేశాడు, వాడికి ఏ శిక్ష పడాలో భారీగా నువ్వే డిసైడ్ చేయాలి అని చెప్పి ఇందిరాదేవి గారు స్వప్నతో అంటారనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడ అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే తనకేం శిక్ష వేయాలో తను నిర్ణయిస్తుంది అనమాట. అండ్ అలాగే యామిని చెప్పిన ప్లాన్ ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నాల్లో మా వాళ్ళు కిల్లర్స్ అయితే ఉంటారనమాట. మరి చూద్దాం ఈసారి కావ్య తప్పించుకుంటుందా, లేదంటే కావ్య నిజంగానే చనిపోతుందా, లేదంటే ఈ ఈ గొడవలో పడి రామ్కి అంటే రాజ్కి గతం గుర్తుకు రావడం అలాంటివి ఏమైనా జరుగుతాయా అనేది చూడాలండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. మరి గతం గుర్తొస్తే మాత్రం మంచిదే, మరి సీరియల్ ఎండింగ్ అయితే అయిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.